దేవి భాగవతము తృతీయ స్కందము ఏడవ కథ కామబీజం. భారద్వాజుని వల్ల యుధాజిత్తు నిష్క్రమణం తెలుసుకొని మనోరమ మనసులో కలతపోయి మహా ఆనందం పొందింది. సుదర్శనుడు క్రమంగా పెరుగుతూ ఋషికుమారులతో కలిసి ఆడుతూ పాడుతూ ఉండగా ఒకనాడు ఋషికుమారుడొకడు విదురుణ్ణి క్లీబ అని సంబోధించాడు. దానిలో మొదటి అక్షరానికి బిందువు చేర్చి నిత్యము జపం చేస్తున్నట్టు మనసులో అనుకుంటూ ఉన్నాడు. అలాగా ఐదేళ్లు వెళ్ళాయి. న్యాసం, ఛందస్సు, ధ్యాసం ఇలాంటిది ఏమీ లేదు. హాస్యానికి ఎవడో ఏదో అన్నాడు. దానిలో ఒక అక్షరం మంత్రమైపోయింది బాలుడికి. అది పరదేవతా మంత్రానికి సంబంధించిన ఒక అక్షరం. అదే కామబీజం. దైవ సంకల్పం అనుసరించి సర్వము నడుస్తుంది అనడానికి ఈ సుదర్శనుడి జీవితం ఒక సాక్షి. పదకొండేళ్ల వాడయ్యాడు. మునివానికి ఉపనయనం చేసి వేదాధ్యయనం ఆరంభించాడు. ఉపదేశించడమే తడువు వేదాలు, శాస్త్రాలు, ధనుర్వేదం ఇట్టే వచ్చేశాయి. ఒకనాడు అమ్మ కూడా దర్శనమిచ్చింది. అరుణవర్ణ అరుణ వస్త్రాఢ్య ఎర్రని నగలు ధరించిన జగజ్జనని దర్శనమిచ్చింది. సుదర్శనుడు దేవిని చూసి సాష్టాంగ నమస్కారం చేసి సేవించుకున్నాడు. కరుణామయి జగదాంబ విల్లు, అమ్ములు ఇచ్చింది. దివ్య కవచం, రెండు అమ్ముల పొదలు అనుగ్రహించింది. అలాగే సుదర్శనుడికి చక్కదనం కూడా వచ్చింది. రెండో మన్మధుడిలాగా ఉన్నాడు. కాశీపురాధీశుని పుత్రి నేలకు వచ్చిన బాలామణి రూపొందిన శశికళలాగా ఉంటుంది. ఆమె పేరు కూడా అదే. సులక్షణమైన ఆకార రేఖగల అందాల భరిణ. ఆ నోట ఏ నోట వినవచ్చిన సుదర్శనుని రూపలావణ్యాలు, విద్యా వినయ సౌశీల్యాలు విని మనసులో ఆ వనకుసుమానికి ఒక చోటు ఇచ్చింది. ఒకనాటి తెల్లవారుజామున ఆ జవరాలి కలలో జగన్మాత కనిపించి, కుమారి, సుదర్శనుడిపై నీకు గల కోరిక సఫలమవుతుంది అని ఆప్యాయంగా పలికి అదృశ్యరాలయ్యింది. తెలివి వచ్చిన శశికళకు తన కోరిక సఫలమవుతుందని తెలుసుకుని పరమానంద భరితురాలయ్యింది. ఆ అమ్మాయి నెమ్మోము ఇంకా కలకలలాడటం చూసి తల్లి, ఏమిటి చిన్నారి, నువ్వు చాలా వింత సంతోషంలో కనిపిస్తున్నావు అని అడిగింది. కానీ ఆ లేజవరాలు చెప్పడానికి సిగ్గుతో తల వంచుకున్నది. చెలికత్తెలు వదులుతారా? ఏమిటే శశి, నీ ప్రాణానికి ప్రాణాలము, మాతో చెప్పరాని రహస్యమా? పోనీలే, నువ్వే దాచుకో అని ముద్దుగా అడిగారు. శశికళ తన కోరిక, స్వప్న వృత్తాంతం ఉన్నది ఉన్నట్టు వారితో చెప్పింది. ఇదా నీకేమి ఇంకా జగజ్జననే వరం ఇచ్చింది, ఇంకంతా అదృష్టం నీదే, శుభం అని అన్నారు.
అంతలో వసంతుని విజృంభణతో ఉద్యానవనాలు పువ్వులతో, నవ్వులతో, తీగల సోయగాలతో, చిలుకల పలుకులతో, కోయిలల తీయని కూతలతో మనోమదనములయ్యాయి. ఆ మధుర వసంత మాసంలో శశికళ ఒకనాడు చెలికత్తెలతో వినోదార్థం ఉద్యానవనానికి వెళ్లి విహరిస్తుంది. అక్కడ అనుకోకుండా ఒక విప్రుణ్ణి దర్శనం చూసింది. శశికళ ఆ విప్రుణ్ణి చూసి సవినయంగా నమస్కరించి, అయ్యా, ఎక్కడి నుంచి నీ రాక, ఏ ఊరు, ఇక్కడికి రావడం గల కారణం ఏమిటి అని అడిగింది. ఆ ప్రశ్నలకు ఆ విప్రుడు, నేను భరద్వాజుని మునీశ్వరుని ఆశ్రమంలో ఉంటున్నాను. పని మీద వెళుతూ ఇక్కడకు వచ్చాను. నీవు నన్ను ఎంతో మన్నించి మాట్లాడుతున్నావు. నీ కోరిక ఏమి, నీ తండ్రి ఎవరు అని అడిగారు. మహాత్మా, కాశీరాజు పుత్రికను నేను. నా పేరు శశికళ అంటారు. మీరు మాననీయులు. మీ ఆశ్రమ విశేషాలేమిటి అని తెలుసుకోవాలని ఉంది అంది శశికళ. మా ఆశ్రమంలో ధ్రువసంధి అనే రాజు యొక్క కొడుకు సుదర్శనుడనే బుద్ధిమంతుడు, విద్యావంతుడు, రూపజిత కంతుడు ఉన్నాడు. మీ ఇద్దరిని దంపతులను చేస్తే బ్రహ్మ సృష్టి సఫలమైనట్టే అని అన్నాడు బ్రాహ్మడు. ఆ మాటలు వినగానే శశికళ మోము పూర్ణిమ శశిప్రభను పొంగారింది, నెమ్మేను పులకరించింది. ఆ బ్రాహ్మణుడు పోయి వస్తానని తన దారిన తాను వెళ్ళిపోయాడు. శశికళ చెలికత్తెలను సమీపించి, చెలి, నేను ఆ నోట ఈ నోట విని వలచిన నా మనోహరుని వంశచరిత్ర ఎలా తెలుస్తుంది? కలలో ఆ సుందరాంగుని చూసి నా మనసు మరీ ఉరకలు వేస్తోంది. నా కోరిక తీరుతుందా? నాకు ఆ అదృష్టం పడుతుందా? రాజ్యానికి దూరమై ముని ఆశ్రమంలో కాలం గడుపుతున్నాడని విన్నాను. ఇప్పుడు బ్రాహ్మణుడు చెప్పిన రాజకుమారుడు అతడే కావచ్చు. నా ఈ కోరిక తల్లిదండ్రులకు ఏమని చెప్పేది? చెబితే ఒప్పుకుంటారా? ఏమి చేయాలో తోచట్లేదు. నా బ్రతుకు ఇలా వాడి మాడిపోవలసిందేనా? జగజ్జనని మాట తప్పుతుందా? తండ్రిగారు స్వయంవరం చాటించవచ్చు కదా. ఆ స్వయంవరానికి ఆ సుందరాంగుడు రావచ్చు కదా. ఏమిటో నా వెర్రి. శశికళ మాటలు విని చెలికత్తే వేడి నిట్టూర్పు విడిచింది. అంతకంటే మరి ఆమె మాత్రం ఏమి చేయగలదు పాపం. శశికళ సుదర్శుణ్ణే మనసులో జపిస్తూ ఆ ప్రేమాతిశయములో చిక్కి అన్నపానీయాలు వర్జించి అదే ధ్యానములో ఉన్నది. కూతురు సమాచారం తెలిసిన తండ్రి సుబాహుడు స్వయంవరం చాటించాడు. For more videos please like, share and subscribe to our channel Devi Datham.